హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనం ఎప్పుడు ఒకేలాగా mirchi bajji చేసుకుని కాకుండా ఈసారి కొంచెం వెరైటీగా ఆలు మిరపకాయ బజ్జీ తయారు చేసుకుందాము. ఈ aloo mirchi bajji మస్తు టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ ఆలు mirchi bajji తయారు చేయాలంటే ముందుగా మనము కొంచెం దొడ్డుగా ఉన్నటువంటి పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇటువంటి పచ్చిమిరపకాయలు అయితేనే మనం మిర్చీలు చేసుకుంటే నోరంతా మండకుండా మామూలుగా మంచిగా ఉంటాయి. ఇక తీసుకున్న ఈ పచ్చిమిరపకాయలు కొంచెం పొట్టిగా పొడుగ్గా ఉంటాయి కదా, అట్లా ఉండకుండా అన్నిటిని ఒకే సైజు ఉండేటట్టు ఒక చాకుతోటి కట్ చేసుకోవాలి. ఇక అన్నిటినీ ఒకే సైజు కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక పచ్చిమిరపకాయను ఒక దిక్కు నిలువులా కట్ చేసుకొని దానిలో ఉన్న ఇత్తులన్నిటిని ఒక చెంచాతోటి తీసేసుకోవాలి. ఇక ఇట్లనే అన్ని పచ్చిమిరపకాయలలో ఉన్న ఇత్తులను తీసేసుకొని ఈ పచ్చిమిరపకాయలను కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్లో ఒక ఐదు వెల్లిపాయలు, రెండు మూడు చిన్న అల్లం ముక్కలు, రెండు మూడు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అట్లనే రెండు చెంచాల ధనియాలు, ఒక చెంచాడు జీలకర్ర వేసుకొని వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక గిన్నెల ఒక కప్పున్నర శనగపిండి వేసుకోవాలి. అట్లనే ఒక చెంచాడు బియ్యపిండి వేసుకోవాలి. వేసుకున్నాక పావు చెంచాడు పసుపు, పావు చెంచాడు ఉప్పు, పావు చెంచాడు ఓమ వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. అన్నిటిని కలుపుకున్నాక దీంట్లో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా ఈ పిండి బాగా పలసగా కాకుండా బాగా చిక్కగా కాకుండా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా నిమ్మలంగా నిదానంగా కలుపుకోవాలి. ఇక పిండి మంచిగా కలుపుకున్నాక ఒకసారి చూసుకోవాలి పిండి మనకు మంచిగా కలిసిపోయిందో లేదో అని. మనం చెంచాతో ఇట్లా వేస్తే జారిపోయినట్టు ఉండాలి, బాగా చిక్కగా ఉండద్దు, బాగా నీళ్ళలా కారిపోవద్దు, అట్లా ఉండాలి. అట్లా కలుపుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక పావు కిలో ఆలుగడ్డలను ఉడికించుకొని దాని మీద పొట్టు తీసుకొని చిన్న సైజు ముక్కలుగా చేసుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక రెండు చెంచాలు నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక ఇప్పుడు దీంట్లో పావు చెంచాడు పసుపు, చిన్న కట్ చేసుకున్న కరివేపాకు, మనం గ్రైండ్ పట్టుకున్న అల్లం వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. వేసుకొని తక్కువ మంట మీదనే వీటిని ఒక పది పదిహేను సెకండ్ల పాటు దూరగా వేంపుకోవాలి. ఇక ఇవి దూరగా వేగినాక ఇప్పుడు దీంట్లో మనం చిన్న కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కల్ని కదా, వీటిని ఈ కడాయిలో వేసుకోవాలి. అట్లనే సగం చెంచాడు కారము, రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ మంట తక్కువనే పెట్టుకొని తక్కువ మంట మీదనే వీటన్నిటిని నూనెలో మంచిగా వేంపుకుంటూనే ఈ ఆలుగడ్డ ముక్కలున్నాయి కదా, ఈ ఆలుగడ్డ ముక్కలను చెంచాతోటి ఒత్తుకుంటా మనకు పిండి ముద్ద ఎట్లయితే ఉంటుందో అట్లా వచ్చేదాకా ఈ ఆలుగడ్డ ముక్కలను మంచిగా ఒత్తుకుంటా నూనెలో వేపుకోవాలి. చూస్తారు కదా వీడియోలో, మనకు ఆలుగడ్డ పిండి ముద్దలాగా మంచి పేస్ట్ లాగా తయారవుతుంది. అట్లా పిండి ముద్దలాగా తయారు కావాలి. వక్కలు వక్కలు ఉండద్దు, మంచి మెత్తగా ఉండాలి. ఈ ఆలుగడ్డ పేస్ట్ మనకు తయారైనాక ఇప్పుడు ఈ ఆలుగడ్డ పేస్ట్ను మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, వాటి లోపలికి వీడియోలో చూపిస్తున్నట్లు పెట్టుకోవాలి. అట్లనే పచ్చిమిరపకాయల పైన కూడా ఈ ఆలుగడ్డ పేస్ట్ను బాగా దొడ్డుతోటి కాకుండా పేపర్ సైజ్ మందంతో సన్నంగా ఉండేటట్టు ఈ ఆలుగడ్డ పేస్ట్ను పచ్చిమిరపకాయల మీద కూడా పెట్టుకోవాలి. ఇక పచ్చిమిరపకాయల పైన ఈ ఆలుగడ్డ పేస్ట్ను ఎక్కువ మందంతో పెట్టుకోవద్దు, మామూలుగా పేపర్ సైజ్ మందంతో పెట్టుకోవాలి. అట్లయితే మనకు పచ్చిమిరపకాయలు మంచిగా ఉడుకుతాయి అన్నట్టు. ఇట్లనే మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అన్నిటికీ ఈ ఆలుగడ్డ పేస్ట్ని పెట్టుకొని కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మనం నానబెట్టుకున్న శనగపిండి ఉంది కదా, దీని మీద మూత తీసి దీంట్లో పావు చెంచాడు తినే సోడా వేసుకోవాలి. వేసుకొని ఈ శనగపిండిని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఈ శనగపిండిని ఒక గ్లాసులో పోసుకోవాలి. ఇట్లా పోసుకుంటే మనకు మిర్చీలు వేయడం కొంచెం అలకగా అవుతుంది అన్నట్టు. ఇక ఇప్పుడు ఇందులో మనం ఆలుగడ్డ పేస్ట్ పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వీడియోలో చూపిస్తున్నట్లు ముంచుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని నూనె వేడైనాక దాంట్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీద ఈ పచ్చిమిరపకాయలు అన్ని వైపులా మంచిగా వేగేటట్టు నూనెలో వేపుకోవాలి. ఇక ఇవి మనకు ఆలుగడ్డ పేస్టును శనగపిండి రెండు కలిపి ఉన్నాయి కదా, ఈ మిర్చీలు వేగడానికి కొంచెం టైం పడుతుంది. అందుకని స్టవ్ మంట మామూలుగా పెట్టుకోర్రి. మామూలుగా పెట్టుకుంటేనే ఆ మిర్చీలు మంచిగా నిమ్మలంగా నిదానంగా నూనెలో వేగుతాయి. కొంచెం పచ్చపచ్చ కాల్చుకోకుర్రి, కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా కాలనీర్రి. అట్లయితేనే మనకు లోపల ఉన్న ఆలుగడ్డ పేస్టును ఈ శనగపిండి కూడా మంచిగా ఉడికి మనకు మంచి రుచికరమైన ఆలు mirchi bajji తయారవుతుంది. చూసిర్రు కదా ఆలు mirchi bajji ఎంత మంచిగా ఉన్నాయో. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఇట్లా తయారు చేసుకొని చూడుర్రి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా కొంచెం వెరైటీగా మంచిగా ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.